స్కూలుకు వచ్చిన తర్వాత హాజరు పట్టికపై సంతకం చేయటం ఉద్యోగుల బాధ్యత. అలాంటిది ఆ ఉపాధ్యాయులు 2 రోజుల ముందుగానే సంతకం చేసేశారు. అదే విధులకు హాజరు కాకముందే. శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలం ఎస్టీ బాలికల గురుకుల పాఠశాలలో ఈ ఘటన జరిగింది. కదిరి MLA కందికుంట వెంకటప్రసాద్ శనివారం రాత్రి గురుకుల పాఠశాలలో ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. విద్యార్థులు వసతి సదుపాయాలు, భోజన నాణ్యతను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో 21 మంది బోధనా సిబ్బంది ఉన్నట్లు హాజరు పట్టికలో పేర్లు ఉన్నాయి. పాఠశాలలో ముగ్గురు ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ మాత్రమే ఉన్నారు. ఉపాధ్యాయుల హాజరు పట్టికలో 17వ తేదీ సంతకం కూడా చేశారు. ఈ విషయమై ఎమ్మెల్యే ప్రిన్సిపాల్ను ప్రశ్నించగా పొంతనలేని సమాధానమిచ్చారు. ఉపాధ్యాయుల హాజరు పట్టికలో ముందస్తు సంతకాలు, విద్యార్థుల సదుపాయాలపై ఎస్టీ సంక్షేమ శాఖ రాష్ట్ర కమిషనర్కు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చిన ఎమ్మెల్యే వారిపై చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రైవేటుకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో సౌకర్యాలు కల్పిస్తుంటే ఉద్యోగులు ఇలా చేయటం సరికాదని ఎమ్మెల్యే అన్నారు. సర్కారు లక్ష్యానికి నీరు కార్చేలా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
7:15కి సోమవారం, అంటే వచ్చే సోమవారం 17వ తారీఖు మీరు వాళ్ళు టీచింగ్ చేసి పోవాలి. వాళ్ళ డ్యూటీ, వాళ్ళు డ్యూటీ చేసినట్లు ఆల్రెడీ సంతకాలు చేసినారు. వాళ్ళు డ్యూటీ చేసినట్టు మీరు కూడా సంతకం చేసినారు. సోమవారం అప్పుడే వాళ్ళ ఆత్మలు వచ్చేసి పెట్టిపోయినాయి. మా ఎవరైనా పనికి వచ్చినప్పుడు సంతకం చేస్తారు, ఆ డేట్కి ఆ టయానికి వచ్చి పోయేటప్పుడన్నా సంతకం చేస్తారు. ఎంట్రీ లెవెల్, ఎగ్జిట్ లెవెల్ రెండు ఉంటాయి. లేదు ఆ రోజు డ్యూటీకి అటెండ్ అయినట్టన్నా సంతకం చేస్తారు కనీసం ఒకటే టయానికి. మీరు 17వ తారీఖు ఇంకా రాని రోజుకు అప్పుడే సంతకాలు చేసినావు, నువ్వు కూడా అండారు చేసేసినావు కదమ్మా, నువ్వు వాళ్ళు కలిసి చేసేటమ్మా.